అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three seventy one. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు లెవెన్ not seven. కనుల చూపు నిలిపి కాంతిని గమనించి కాంచవలెను జిత్రకళలు దాటి కోటకొమ్మ జేరి కోర్కెలడంపరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: కనులయందు దృష్టి నిలిపి జ్ఞానోదయం పొంది అందరాని ఆ దైవమనడి కోట గోడను చేరుకోవాలి. కోరికలను అణుచుకోవాలి. వేమన పద్యాలు లెవెన్ not eight. కనుల జూడబడని కలుష విదూరిని మనమునందు జేర్చి మరలు కొనక తనకు ముక్తి లేదు తలపులు మెండైన విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: కంటికి కనబడని ఆ దైవమును మనసున ధ్యానించి ఏమాత్రము ఏమరుపాటు పొందకుండా ఆలోచనలు పక్క ప్రక్కన పెట్టెడి మానవుడే మహనీయుడగుచున్నాడు. వేమన పద్యాలు లెవెన్ not nine. కనులు పోయినవాడు కాళ్ళు పోయినవాడు ఉభయులరయగూడియుండునట్లు పేద పేదగూడి పెనగొనియుండును విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: కళ్ళు లేనివాడు కాళ్ళు లేనివాడు ఒకరికొకరు ఒకరికొకరు కలిసి మెలసి సహాయము చేసుకొను విధముగా పేదవాడు పేదవానినే ఆశ్రయించి సహాయమును పొందును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.